హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీఎం సంచలన నిర్ణయం, రాజకీయాలకు గుడ్ బై. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాజకీయాలను గమనిస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. ap CM chandrababu తర్వాత ఆయన రాజకీయ వారసుడుగా నారా లోకేష్ దూసుకొస్తున్నారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు కూడా నారా లోకేష్ కి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచిన లోకేష్ ప్రస్తుతం ఫుల్ యాక్టివ్ గా ఉన్నారు. ఇటీవల వాట్సాప్ గవర్నెన్స్ కూడా తెచ్చి పాలనలో తన మార్క్ చూపించుకున్నారు. తద్వారా చంద్రబాబు తర్వాత సీఎం పదవిని ఆయనకే ఇవ్వాలనే డిమాండ్లు కూడా ఉన్నాయి. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి? అసలు చంద్రబాబు తర్వాత అనే ప్రశ్న ఎందుకు వస్తుంది? కారణం సీఎం చేసిన వ్యాఖ్యలే. ఏమైందో తెలుసుకుందాం. అయితే మార్చ్ ఆరున విశాఖలో తన తోడల్లుడు మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసిన బుక్ ప్రపంచ చరిత్ర ఆవిష్కరించుకున్న సందర్భంగా సీఎం చంద్రబాబు కీలక ప్రసంగం చేశారు. ఆ సందర్భంలో తాను రాజకీయాల నుంచి రిటైర్మెంట్ దిశగా ఆలోచిస్తున్నానని చంద్రబాబే స్వయంగా అన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు పని హాయి, ఎప్పుడూ కూల్ గా ఉంటారు, ఏ సమస్యలు లేవు, రాజకీయాల నుంచి తప్పుకొని హాయిగా ఉంటున్నారు. రోజు ఎలా గడుస్తుందని అడిగితే ఈ విషయాలు నాతో చెప్పరు. నేను కూడా రిటైర్మెంట్ ద్వారా ఎలా గడుస్తుంది అనేది ఆలోచిస్తున్నాను. అందుకోసమే ఆయనకు ఎలా గడుస్తుందో తెలుసుకున్నాను అని అన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.